Hello guys, this is Hari the Alpha. Welcome to my channel. రీసెంట్గా పాన్ ఇండియా స్టార్ అయిన ప్రభాస్ బర్త్డే జరిగిన విషయం అందరికీ తెలిసిందే భయ్య. అయితే తన బర్త్డే సందర్భంగా తన లేటెస్ట్ సినిమాల గురించి అప్డేట్ల మీద అప్డేట్లు అనేవి రిలీజ్ చేశారు. అందులో ఫౌజీ, రాజాసాబ్ నుండి పోస్టర్ని రిలీజ్ చేసి ఆడియన్స్లో మంచి హైప్ని క్రియేట్ చేశారు. అయితే ఎప్పటి నుండో మంచి హైప్ ఉన్న స్పిరిట్ మూవీ గురించి కూడా ఒక గ్లింప్స్ని రిలీజ్ చేసింది మూవీ టీం. కానీ ఈ గ్లింప్స్లో జస్ట్ టైటిల్స్ పడుతూ డైలాగ్స్ని మాత్రమే రివీల్ చేశారు, కానీ ప్రభాస్ ఫేస్ని మాత్రం ఎక్కడా రివీల్ చేయలేదు. స్పిరిట్ మూవీ లుక్ ఎలా ఉంటుందని ఫ్యాన్స్ ఎంతగానో ఆశపడ్డారు. కానీ సందీప్ రెడ్డి వంగ మాత్రం ప్రభాస్ లుక్ని బయట పెట్టలేదు. ఈ గ్లింప్స్ వల్ల ప్రభాస్ ఫ్యాన్స్ ఒక పక్క ఆనందంగా ఉన్నా సరే, ఇంకో పక్క ప్రభాస్ అన్న లుక్ రివీల్ చేయలేదని కొంచెం సాడ్గా ఫీల్ అవుతున్నారు. సో ఈ ఒక్క విషయంలో మాత్రం సందీప్ రెడ్డి వంగ ప్రభాస్ ఫ్యాన్స్ని కొంచెం నిరాశపరిచాడనే చెప్పాలి. మరి స్పిరిట్ మూవీ గ్లింప్స్ హైప్ని పెంచిందా లేదా అనేది కింద కామెంట్లో చెప్పండి భయ్యా.